అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కుమార్. నేటి మాట, ఇది ప్రజల మాట. ఈరోజు ఏలూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ బతికి ఉందా అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. వాస్తవంగా 2019 జగన్ మానియా ఉన్న టైంలో నుండి 2024 ఎలక్షన్స్ జరిగిన తర్వాత ప్రస్తుత పరిస్థితుల గురించి పూర్తిగా మనం మాట్లాడుకుందాం. 2019 జగన్ మోహన్ రెడ్డి పాదయాత్ర తర్వాత రాష్ట్రంలో ప్రతి చోట కూడా మంచి మెజార్టీతో గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో 2019 ఎలక్షన్స్లో ఇక్కడ ఆనాటి ఇన్ఛార్జ్ మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని గారు, కాళీకృష్ణ గారు ఆ రోజున 2019లో మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి మీద కేవలం 2700 ఓట్లతో మాత్రమే గెలవడం జరిగింది. అంటే వాస్తవంగా మనం చెప్పుకోవాలంటే ఆళ్ళ నాని గారికి ఉన్న మాస్ ఫాలోయింగ్ మరియు ఆ కలగొలుపుతనం, రెండోది ఆయన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం ఓటు శాతం ఎక్కువగా ఉన్న ఏరియా, దానికి తోడు ఆ 2019 జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గాలి, ఇవన్నీ పోల్చుకుంటే ఆ రోజున బడేటి బుజ్జి గారి హయాంలో బడేటి బుజ్జి గారి మీద ముక్కుతూ ములుగుతూ 2700 ఓట్లతో మాత్రమే గెలవడం జరిగింది. అది పెద్ద విజయం కింద తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి లీడరు, ఓ పక్కన బుజ్జి గారి లాంటి లీడరు, ఈ రెండు పోల్చుకుంటే 2700 ఓట్లు మాత్రమే గెలిచారు. అందులోనూ ఒక 1000 ఓట్లు government employees ballot votes, postal ballot. 2019 elections తర్వాత 2024 వరకు కూడా ఆళ్ళ నాని గారు ప్రజలతో ఉంటూ మమేకమవుతూ తిరుగుతూ ఉన్నా కూడా 2024 ప్రభుత్వం మీద వ్యతిరేకత మరియు టీడీపీ మీద చంద్రబాబు గారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, ఈ పథకాల కన్నా ముందర అభివృద్ధి కావాలని ప్రజల్లోని ఎక్కువగా మార్పు చెంది టీడీపీని గెలిపించడం జరిగింది.
67% టీడీపీకి, కేవలం 30% వైసీపీకి ఓట్ షేరు రావడం అనేది ఏలూరులోని చాలామందికి కనీసం ఒక 10,000 15,000 ఓట్లతోనే టీడీపీ ఇక్కడ గెలుస్తుంది అనుకున్న వాళ్ళకి దాదాపు 67,000 ఓట్ల మెజార్టీతోని చంటి గారు 2024లో విజయం సాధించడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేశారు. అంటే ఆయన విజయం పదనం తథ్యం, కానీ మెజార్టీ అంత రావడం అనేది మట్టుగా కేవలం ఆళ్ళ నాని గారి మీద మరియు వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత అనేది మనం చెప్పుకోదగ్గింది. 2024 ఎలక్షన్స్ అయిన తర్వాత ఆళ్ళ నాని గారు టీడీపీ తీర్థం పుచ్చుకొని టీడీపీలో జాయిన్ అయ్యారు. పార్టీలో కూడా పెద్ద యాక్టివ్గా లేరు. ఆ తర్వాత ఆళ్ళ నాని గారికి కుడి భుజం అయినటువంటి ఒక వ్యక్తి, ఒక వార్డు ఇన్ఛార్జ్ అయిన వ్యక్తి, అదే సమాజ వర్గానికి చెందిన వ్యక్తి, మిగతా వాళ్ళ సమాజ వర్గం కాపు సమాజ వర్గంకి సంబంధించిన వైసీపీ నాయకులను అందరినీ కూడగట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకున్నారు. ఓకే, అక్కడి వరకు బాగానే ఉంది. వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాల కాలంలో కూడా ఆయన ఏ ఏ కార్యక్రమంలో పాల్గొన్నారు, యువతని ఎంతవరకు ఆయన ముందుకు తీసుకొచ్చారు, మహిళలతో ఆయన ఎన్ని కార్యక్రమంలో పాల్గొన్నారు అనేది చూస్తే గుండు సున్నా. ఇటువంటి పరిస్థితిలో 2029కి రానున్న ఇంకా 3 సంవత్సరాలు ఉంది అది ఎలక్షన్స్, అప్పుడు చూసుకుందాం అని అనుకుంటున్నారేమో. కాదు, 1.5 సంవత్సరమే ఉంది. ఈ 1.5 సంవత్సరంలో కూడా మీరు మీ యువతని ముందుకు తీసి, ముఖ్యంగా వైసీపీలో ఉన్నది యువత చాలా యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈయన ఒక నలుగురు ఐదుగురు కార్పొరేటర్లను, పాత కార్పొరేటర్లను తీసుకొని వెళ్దాం, ఆ ప్రోగ్రాం ఆ ప్రోగ్రాం చేయడం, ఇంటికి వెళ్ళిపోవడం తప్ప ఎక్కడా కూడా వైసీపీని బతికిచ్చే పరిస్థితిలో కానీ, గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేసే పరిస్థితిలో కానీ, బాబు మీరు ఇంకా ఓటమిని మీరు మర్చిపోకుండా ఎందుకు ఇళ్లలో ఉన్నారు, బయటికి రండి అని వైసీపీ కార్యకర్తలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ ఆయన ధైర్యం ఇచ్చే పరిస్థితిలో లేకుండా పోయింది. గెలిచే పరిస్థితి లేదేమో అని వైసీపీ కేడర్ అంతా అసహనానికి గురవుతున్న పరిస్థితి కూడా ఉంది.
అదేవిధంగా ఓ పక్కన ఇలా ఉంటే చంటి గారు 2024 ఎలక్షన్స్కు ముందు, 2024 ఎలక్షన్స్ తర్వాత, 2024 ఎలక్షన్స్కు ముందు ఆయనకి బడేటి బుజ్జి గారి తమ్ముడు, బడేటి కుటుంబం అనే ఒక అభిమానంతో ఆయనకి ఒక అవకాశం ఇచ్చారు. ఈ రోజున బడేటి బుజ్జి గారికి తమ్ముడు ప్రజల్లోనే ఉంటున్నాడు మా చంటన్న అని ప్రజలు ఆయన్ని తన సొంత మనిషిలా ఓన్ చేసుకునే పరిస్థితిలోకి వచ్చారు చంటి గారు. రాధాకృష్ణయ్య గారు నిత్యం ప్రజల్లో ఉంటారు, ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నారు, ఏదో విధంగా ప్రజల్లో ఉంటూనే ఉన్నారు. పొద్దున్న 6ంటికి కాండి సాయంత్రం 9 వరకు ఆయన నియోజకవర్గంలో ఉన్నారంటే ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఇటువంటి ఒక లీడర్ ముందు ఇప్పుడున్న ఇన్ఛార్జ్ నిలబడగలడా అనే విషయంలో కూడా వైసీపీ కేడర్ కానీ యువత కానీ ఆలోచన చేస్తుంది. మరోపక్క ఆర్థికంగా యువతని కలుపుకునే విషయంలోని కేడర్తోని కలుపుగా లేని వ్యక్తిని మనం పార్టీలో జాయిన్ చేసుకుని ఇన్ఛార్జ్ ఇచ్చామా అనే ఆలోచనలోనే అధిష్టానం కూడా పడింది అనేది నేటి మాట సమాచారం ఉంది. కొత్త వ్యక్తిని ఎవరైతే పోయినా పర్లేదు, మాకు 2029లో మాకు విజయం కావాలి అనే పరిస్థితిలో వైసీపీ నాయకుడు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త నాయకుడు, చంటి గారికి బలంగా నిలబడే నాయకుడు, అదే సామాజిక వర్గానికి చెందే నాయకుడు గురించి ఎతుకులాట మొదలైందని పార్టీ వర్గాలలో వినిపిస్తున్న మాట. మీకు 2029 వరకు ఇదే పరిస్థితి, వైసీపీలో ఇదే ఇన్ఛార్జు కనుక ఇదే రకంగా పోకడ ఉంటే 2029లో విజయం తర్వాత సంగతి. 2029 ఎలక్షన్స్కు ముందే 99% సీటు ఉండదు అనేది ప్రజల మాట. ఇది నేటి మాట. Thank you, ధన్యవాదములు. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. మీ అభిప్రాయాన్ని కిందన కామెంట్ రూపంలో తెలపండి. Thank you, ధన్యవాదములు.